హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కూడా ఒక చిన్న మంచి video అండి. ఇది కూడా అందరికీ యూజ్ అవుతుంది. చూడండి, చాలా బాగుంటుంది. ఇది చీర, ఇది బ్లౌజు. అయితే మనకు పైన చీర ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. చీర గ్రీన్ కలర్లో వచ్చింది, కింది సైడ్ బార్డరు డార్క్ పింక్లో వచ్చింది. అయితే మనము పిల్లలకు కానీ పెద్దలకు కానీ లంగా ఓణీలు కుట్టించేటప్పుడు దానిలో can can వేసి లేకపోతే కాటన్ లైనింగ్స్ వేసి కుట్టిస్తుంటాము. అది చాలా వెయిట్ అయ్యి పిల్లలు ఒక్కసారి వేసి తర్వాత వేయరు. అందుకనే మీరు ఇలా సింపుల్గా ట్రై చేయండి. మీరు పిల్లలకైతే can can సపరేట్గా కుట్టించండి, అన్ని లెహంగాలకి లంగా ఓణీలకు వస్తుంది. పెద్దలకైతే మనకు ఆల్రెడీ can క్యాన్లు దొరుకుతున్నాయి కాబట్టి మీ సైజును బట్టి తెచ్చుకోండి, అన్నిటికీ యూజ్ అవుతుంది. తర్వాత ఇక్కడ సింపుల్గా లైట్ వెయిట్గా ఉండాలంటే కాటన్ లైనింగ్స్ అవసరం లేదు. కాటన్ లైనింగ్స్ వేసి ఇంకా ముడతొస్తాయి. అందుకని ఇలా పాలిస్టర్ లైనింగ్స్ తీసుకోండి. తీసుకొని పైన ఏ కలర్ ఉంది, గ్రీన్ ఉంది కదా, గ్రీన్ వేసేసిన. కిందికి వచ్చేసరికి మనకు పింక్, డార్క్ పింక్ ఉంది కదా, అదే పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నాను అనమాట. పైన పాలిస్టరే కింద పాలిస్టరే, అంటే బార్డర్ ఎంత ఉంటే కింది సైడు ఆ కలర్ పాలిస్టర్ లైనింగ్ అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒకవేళ మీరు కాటనే వేస్తాం మేము పాలిస్టర్ ఏమో అంటే పై సైడు గ్రీన్ కలర్ ఉంది కదా, దాన్ని కాటన్ వేసుకొని కింది సైడు బార్డర్ మాత్రమే పాలిస్టర్ తీసుకోండి. తీసుకొని ఇలా మనకు ఈ పాలిస్టర్ బార్డర్ ఎంత క్లాత్ పొడవు కావాలో అంతా అలా మీటర్స్, 2 మీటర్స్ అలా 1 మీటర్ అలా తీసుకొని ఇలా 4 మడతలేసి అయితే మనకు బార్డర్ ఎంత వెడల్పు ఉందో అంత కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు పైన క్లాత్ ఉంది కదా పాలిస్టర్ది, పైన గ్రీన్ కలర్, దానికి కింది సైడ్ ఇలా అటాచ్ చేసుకుంటే పైన మనకు గ్రీన్ అది వచ్చేస్తుంది, కింది సైడ్కి వచ్చేసరికి ఇలా బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్ వచ్చేస్తుంది. లంగా అయినా లెహంగా అయినా లైట్ వెయిట్ ఉంటుంది, ముడత రాదు, నీట్గా ఉంటుంది. చాలా పిల్లలు ఎన్నిసార్లు అయినా వేసుకోవడానికి కంఫర్ట్గా ఫీల్ అవుతారనమాట, అంత బాగుంటుంది. అర్థమైంది కదా? మీరు ఓ అబ్బా మీరు ఒకటేసారి అన్ని can can cotton linings ఇవన్నీ వేసి అవి వెయిట్ చేసే వరకు ఒక్కసారి వేసి పక్కకు పడేస్తుంటారు. అమౌంట్ అంతా మనీ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని మీరు ఇలా పాలిస్టర్ తోటి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Can can అనేది ఖచ్చితంగా ఇలా సపరేట్గా కాటన్ లైనింగ్ వేసి కుట్టించండి. ఎందుకంటే మనము ఈ లంగాకు మనము పాలిస్టర్ వేస్తున్నాం కాబట్టి మనకు లోపల క్యాన్కు ఇలా ఏమైనా కాటన్ లైనింగ్ వేసినా కానీ చూడ్డానికైతే చాలా బాగుంటుంది. అందుకని మీరు ఈ విధంగా కింది సైడ్ అయితే పాలిస్టర్ లైనింగ్ తీసుకొని చూడండి. అన్నీ మనం కట్ చేసినాం కదా 4 4 పీసులు, వాటిని అన్నింటినీ జాయిన్ చేసి ఇలా డబల్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. తర్వాత దీన్ని మనం గ్రీన్ లైనింగ్ ఉంది కదా పాలిస్టర్, దానికి కింది సైడు ఇలా కుట్టుకుంటూ రావాలి.
ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ మన లంగా ఎంత వెడల్పు ఉందో, ఇప్పుడు లంగా 3 మీటర్స్ ఉందనుకోండి, నేను పాలిస్టర్ లైనింగ్ 3 మీటర్స్ తీసుకున్నా. ఇంకా 4 మీటర్స్ ఉన్న 4 మీటర్స్ తీసుకోండి. ఎందుకంటే ఇదిగో ఇలా కింది సైడు ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఈ పాలిస్టర్ లైనింగ్ ఇదిగో చూడండి, కింది సైడు మనకి ఏ కలర్ బార్డర్ ఉందో అదే వస్తుంది, పైన గ్రీన్ కలర్ వస్తుంది. తర్వాత ఇప్పుడు లైనింగు ఈ లంగా క్లాతు ఈ పాలిస్టర్ క్లాతులు సేమ్ తీసుకోవడం వల్ల 2 మీటర్స్ ఉంటే 2 మీటర్స్, 3 మీటర్స్ ఉంటే 3 మీటర్స్ తీసుకొని ఇలా రెండింటిని అటాచ్ చేయండి. ఇదిగోండి లైనింగ్ను నేను పైన ఉన్న పట్టు చీర లంగా క్లాత్ ఉంది కదా, దాన్ని అయితే అటాచ్ చేసేస్తున్నా. ఎందుకు అనంటే మనకు ఇలా అటాచ్ చేసుకోవడం వల్ల పోగులు అనేది లేవకుండా రెండు ఒకేసారి ఫిల్స్ పెడుతుంటాం కదా, చూడ్డానికి నీట్గా ఉంటుందన్నమాట. అంటే లైనింగు ప్లస్ ఈ లంగా క్లాత్ రెండు కలిపి ఇలా ఫిల్స్ పెడతాం కాబట్టి నీట్గా ఉంటుంది, పోగులు కూడా లేవకుండా ఉంటుంది. ఇంకొకటి మీరు ఇలా కుట్టేటప్పుడు కూడా అటు సైడు ఇటు సైడు అవి ఇలా రెండు మడతలు మడిచి కుట్టేయండి. కుట్టేస్తే మనకు పోగులు అనేది లేవకుండా ఉంటుంది. చూడండి నేనైతే లంగాకు అటు సైడు ఇటు సైడు కూడా మడిచి కుట్టేసిన తర్వాత ఫిల్స్ మనకి ఎంత ఎలా కావాలంటే అలా పెట్టుకోండి. లంగా అయితే చాలా నీట్గా లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది. మనము ఎలాగో మీరు అసలు దీంట్లో can can వేయకపోయినా, మీరు సపరేట్ది వేయకపోయినా ఇలాగే వేసుకున్నా కానీ, ఎందుకంటే లైనింగు ప్లస్ ఈ శారీ క్లాత్ సేమ్ తీసుకున్నాం కాబట్టి అసలు మీరు చూడటానికైతే చాలా నీట్గా చాలా బాగా కనిపిస్తుంది. ఇదిగో చూడండి కుచ్చులు అవన్నీ ఎంత బాగా వచ్చినాయి కదా, లెహంగా కూడా అంతే బాగుంటుందండి. ఇలా ట్రై చేసుకోండి. చాలా తక్కువ బడ్జెట్లో చాలా నీట్గా పిల్లలకు కంఫర్ట్గా ఎన్నిసార్లైనా వేసుకునేటట్లయితే వస్తుంది. ఇలా చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.